హాయ్ ఫ్రెండ్స్, సీజన్ మనకు మారుతున్నప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ నార్మల్గా మనకు కనపడతాయి. ఈ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటుంది అంటే లైక్ జలుబు, దగ్గు, ముక్కు కారడం, గొంతు నొప్పి అండ్ కొంతమందికి ఫీవర్ రావడం అండ్ కొంతమందికి వైరల్ ఫీవర్ రావడం, కొంతమందికి బ్యాక్టీరియల్ ఫీవర్ రావడం, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, ఈ టైప్ ప్రాబ్లమ్స్ 100% మనకు రావడం అవకాశం ఉంటుంది. బట్ అక్కడ ఈ టైప్ ప్రాబ్లమ్స్ మనకు వచ్చేస్తే మనం ఏదో ఒక విధానంగా మనం మేనేజ్ చేయగలుగుతాం. బట్ ఇన్ కేస్ చిన్న పిల్లలకు వస్తే ఇది చాలా కష్టమైన విషయం అది. ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ in case if they are school going childrens, వాళ్ళకు స్కూల్ ఆపేయాలి, రకరకాల మెడిసిన్స్ వాడాలి, వాళ్ళ తప్పటి ఉండాలి, వాళ్ళకు తగ్గకపోతే అగైన్ హాస్పిటలైజేషన్, ఇది అన్ని రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటుంది. కాబట్టి మనము ప్రివెంటివ్గా ఏదో ఒక విధానంగా మనం ఇన్ కేస్ ఇది మేనేజ్ చేయగలిగితే ఈ టైప్ ప్రాబ్లమ్స్ మనకు ఉండవు, మనకు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు అండ్ మనకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా రాదు. సో సీజన్ సపోజ్ మారక ముందే మనము ఈ చిట్కా, నేను చెప్పిన చిట్కా మీరు పాటించారంటే మీకు 100 to 100% అక్కడ మీకు ప్రివెంటివ్గా ఇది అన్నీ పనిచేస్తాయి. అండ్ మీకు నార్మల్గా ఈ టైపు ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే జలుబు, దగ్గు, జ్వరం కానీ రాదు. ఓకే, సో మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక ఐటమ్స్ ఏంటంటే పసుపు పొడి నెంబర్ 1 అండ్ గిలోయ్ పౌడర్ కానీ లేకపోతే ఈవెన్ గిలోయ్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ మూడోది సౌంప్ and black pepper. Okay, and దాంతో పాటు చిన్న ఇలాచీ, గ్రీన్ కలర్ ఇలాచీ, అది కూడా కొన్ని మీరు తీసుకొని దానిలో వేయాల్సింది. ఇది మొత్తం మీరు వేసేసి మీరు ఏం చేయాలంటే 1 గ్లాస్ వాటర్ మీరు దానిలో వేసేసి you should boil it. You should boil it for at least 10 minutes. 10 నిమిషాలు మీరు బాయిల్ చేయండి. బాయిల్ చేసేసి డైలీ బేసిస్లో మీరు చిన్న పిల్లలకు తాగిపోయండి. అండ్ ఈ పౌడర్స్ కానీ లేకపోతే ఈ ఐటమ్స్ కానీ మీరు తీసుకున్నప్పుడు మేక్ ష్యూర్ that అన్ని రకాలు ఐటమ్స్కి మీరు ఒక సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. ఓకే, వాటర్ మాత్రం మీరు ఒక గ్లాస్ తీసుకోండి. అండ్ చిన్నపిల్లలు అయితే మీరు హాఫ్ గ్లాస్ తీసుకోవచ్చు. ఓకే, పెద్దవాళ్ళకైతే ఒక గ్లాస్ తీసుకోండి. సో ఎలాగే మీరు 2 పూటలు తాగడం స్టార్ట్ చేయండి. అండ్ ఇది ఎప్పుడు వరకు తాగాలంటే 21 డేస్ మీరు తాగాలి, పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం 21 డేస్ మీరు తాగిన తర్వాత మీరు చూడండి మీ ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది. అండ్ మీకు ఈజీగా బ్యాక్టీరియల్ ఫీవర్ కానీ, టైఫాయిడ్ ఫీవర్ కానీ, డెంగ్యూ ఫీవర్ కానీ, వైరల్ ఫీవర్ కానీ ఏం